అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారి కాడి నీ మీద మోపకుండా విరుగగొట్టుదును. నహూము ఒకటి పదమూడు. వారి కాడి మ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దానిని విరుగగొట్టుదును. ఆమేన్. మన జీవితాల్లో మ్రాను వంటి భారాలు మన భుజాల మీద మోపబడి కాడి వలె మనలను కృంగ చేస్తూ ఉంటున్నవి. ఓ ప్రక్క శత్రువులు, మరో ప్రక్క ఆర్థిక సమస్యలు, ఇంకో ప్రక్క అనారోగ్య పరిస్థితులు, ఇంకా చూస్తే కుటుంబంలో మరి కుటుంబ సమస్యలు, సమాధానం లేని స్థితి. యవనస్తులకైతే వారి చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు చాలా బరువుగా ఉంటున్నాయి. చిన్నపిల్లలకు వారి స్కూళ్ళు, హోంవర్క్స్, రోజంతా చదువు, ఇట్లా ప్రతి ఒక్కరికి పెద్ద మ్రానుల్లా వారి భుజాల మీద పెట్టబడి మోయలేక మోస్తూ విశ్రాంతి లేక అలసిపోతూ ఉన్నారు. అట్టి వారికి యేసుక్రీస్తు వారు గొప్ప పిలుపిస్తూ ఉన్నారు. ఏమంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాలు చూస్తే, మరి మీ భారము ఎలాంటిదైనా మోయువారు ఎవరైనా మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. ఏలయనగా నా కాడి సులువుగాను భారము నా బా మీ భారం తేలికగాను ఉంటున్నది గనుక మీ ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది అని అంటున్నారు. విలాపవాక్యాలు మూడు ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే దేవుడైన యెహోవా ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటే యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు. మరి యవనస్తుల జీవితాల్లో వారి మరి వారి యవనాన్ని బట్టి ఎవరి చేతను తృణీకరింపబడకుండునట్లు అతడు ఒంటరిగా ఉండి కూర్చుండి మౌనంగా ఉండాలి. నిరీక్షణాధారం కలుగునేమో అని అతడు బూడిదలో మూత పెట్టుకోవాలని చెప్తున్నాడు. అతని మీద దాన్ని మోపినవాడు యెహోవా అని మరి ఈ లేఖనం సెలవిస్తూ ఉంది. అయితే మరికొన్ని కాడులు ఉన్నాయి. అవి అనేకుల జీవితాల్లో అవి మ్రానులు వంటి మోయలేని బరువు గలవై. వాటిని మనం చూస్తే మొదటగా విలాప వాక్యాలు ఒకటి పద్నాలుగు, కాడి కట్టినట్లుగా అపరాధాలు, బలహీనతలు, శత్రులు కాడి కాడి కట్టినట్లుగానే కట్టబడి ఉంటా ఉన్నాయి. అవి పైన వేయబడి మెడ మీదకి ఎక్కినట్లుగా ఉండటం బట్టి లేవలేని స్థితి మనకు కనిపిస్తూ ఉంది. అలాగే అపొస్తలుల కార్యం పదిహేను పది, శిష్యులు లేక విశ్వాసులపై గురువులు బోధకులు పెట్టే కాడి. అలాగే గలతీ ఐదు ఒకటి, సత్యపు మరి దాసత్వపు కాడి అంటే ధర్మశాస్త్రం యొక్క కాడి. మొదటి తిమోతి ఆరు ఒకటి, యజమానుడు దాసుడు లేక పైనున్నవాడు వాని క్రిందనున్న పనివాని మీద మోపే బరువులు, కాడిలు. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది నలభై ఎనిమిది, ఆకలి దప్పులు, వస్త్రహీనత, రకరకాల శరీర బలహీనతలు, లోపాలు, శత్రువులు, వీటన్నిటికీ దాసుడుగా ఉండుటను బట్టి మనుషులు నిన్ను నశింపచేయ వరకు మీ మెడ మీద ఇనుప కాడిగా వాటిని ఉంచుతూ ఉంటారు. కారణం, దేవుని మాటకు ఆయన ఆజ్ఞలకు విధేయత చూపకపోవటాన్ని బట్టి ఈ కాడి మన మీద నిలిచి ఉంటుంది. ఇలా ఇట్లాంటి కాడులన్నింటినీ కూడా దేవుడు విడుదల ఇచ్చుటకు మనసు కలిగి ఉన్నాడు. వారి కాడి మ్రాను నీ మీద మోపకుండా నేను దాన్ని విరగ్గొట్టుదును అని అంటున్నాడు. అందులో భాగంగా యెషయా యాభై ఎనిమిది ఆరో వచనంలో దేవుడైన యెహోవా ఇలాగ సెలవిస్తూ ఉన్నారు. అదేమంటే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడి మాను రోకులు తీయటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగ్గొట్టి గొట్టుటయు మనం ఉపవాస ఉపవాసం ఉండి ప్రార్థించడం ద్వారా సాధ్యమవుతుందని తెలియచేస్తూ ఉన్నారు. అయితే ఆ ఉపవాసంలో మనం చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఈ అధ్యాయంలో వివరంగా తెలియచేయటం తెలియచేసినాడు దేవుడు. రెండవదిగా యెషయా పది ఇరవై ఏడు, ఆ దినమున నీ భుజం మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మీద నీ మెడ మీద నుండి, అంటే అతని అతని అంటే శత్రు కాడి కొట్టివేయబడును. ఎప్పుడు అని చూస్తే నువ్వు బలిసినందున. ఈ మాటను ఇంగ్లీష్లో చూస్తే అనాయింటింగ్, అభిషేకం, ఆ కాడిని విరగ్గొడుతుందని స్పష్టం చేస్తూ ఉన్నాడు దేవుడు. మూడోది యెషయా పద్నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు, వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును, వాని భారం వారి భుజం మీద నుండి తొలగింపబడును. ఎప్పుడంటే దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా తాను ఉద్దేశించిన సమయంలో తాను ఆలోచించి స్థిరపరచుకున్నట్లుగా ఆయనే మరి ఆ క్రియ చేస్తాడన్నది స్పష్టమవుతూ ఉంది. మరి ఏ కాడి మనం మోయవలసి ఉన్నదో, ఎలా మోయవలసి ఉన్నదో దేవుని వాక్కు తెలియచేస్తూ ఉంది. అలాగే ఏ ఏ కాడులు మనం మెడ మీద లేక మన భుజం మీద మ్రాలు వలె బరువుగా నుండి కృంగచేసి మరి పడద్రోస్తూ ఉన్నాయో మనకి వివరించబడ్డాయి. వాటిలో నుండి విడుదల పొందే మార్గాలు కూడా తెలియజేయబడినాయి. చివరిగా వారి కాడి మ్రాను నీ మీద మోపకుండా నేను దాన్ని విరగ్గొట్టుదునని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు కదా. అలాగే మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ప్రయాసతో ఎట్టి భారం మోస్తూ ఉన్న వారు నా యొద్దకు రండి నేను అని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. మరి ఆలస్యం దేనికి? ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మా కాడి మ్రాను మా మీద మోపకుండా విరగొట్టనట్లును విరగొట్టునట్లును మీరు ఇచ్చిన ఆ సులువైన ఆ తేలికైన కాడిని మాకు అనుగ్రహించబడినట్లును దేవా, మేము నీ యొద్దకు వచ్చి మా తలలు నీ ముందు వంచి నిలిచి ఉండునట్లును మా ఎల్లరికీ మీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.